Hello and welcome to H M T V digital. Mega power star, global star Ram Charan అలాగే డైరెక్టర్ బుచ్చిబాబు సానాతో ఓ మంచి చిత్రాన్ని చేయబోతున్నాడు. అది చాలా భారీ స్థాయిలో రాబోతోంది. ప్రస్తుతానికైతే ప్రీ ప్రొడక్షన్ పనుల్లో చాలా బిజీ బిజీగా గడుపుతున్న ఈ సినిమా యూనిట్కి సంబంధించి అలాగే సినిమాకి సంబంధించి ఒక లేటెస్ట్ బజ్ వినిపిస్తోంది. ఒక అప్డేట్ వచ్చింది. ఈ మూవీని ఉత్తరాంధ్ర మాండలికంలో డైలాగుల కోసం లోకల్ రైటర్ సలహా సహాయం తీసుకుంటున్నారట. అండ్ యాస కూడా చాలా సహజంగా ఉండాలని, ఆ యాసపై కూడా పట్టున్నటువంటి రచయితని ఈ సినిమాకి పెట్టుకుంటున్నారట. ఇక ఈ మూవీలో ఓ కీలక పాత్రలో అయితే విజయ్ సేతుపతి నటిస్తారని కూడా అంటున్నారు. ఎందుకంటే బుచ్చిబాబు ఆల్రెడీ ఉప్పెన చిత్రంలో విజయ్ సేతుపతితో మంచి పర్ఫార్మెన్స్ ఇప్పించారు. విజయ్ సేతుపతికున్న క్రేజ్ అండ్ ఉప్పెన సినిమా కూడా చాలా వరకు యాడ్ అయింది. దీంతో సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఈవెన్ if national అవార్డును సైతం కైవసం చేసింది. ఇంతకీ విజయ్ సేతుపతి పాత్ర అసలు విలన్ పాత్ర లేకపోతే సపోర్టింగ్ పాత్ర అనేది మాత్రం ఈ రామ్ చరణ్ మూవీ రాబోయే చిత్రంలో చూడాలి. అయితే ఇప్పటికే బుచ్చిబాబు డైరెక్షన్లో వచ్చినటువంటి ఉప్పెన చిత్రంలో నటించి ఉన్నటువంటి విజయ్ సేతుపతి మళ్ళీ చరణ్ మూవీలో కూడా నటిస్తున్నాడు అన్నమాట. అయితే దీనిపై చిత్ర బృందం నుంచి ఇంకా ఎలాంటి ప్రకటన కూడా రాలేదు. ఇక ఈ చిత్రానికైతే మ్యూజిక్ డైరెక్షన్ ఎవరో తెలుసు కదా, ఎస్ ఏఆర్ రెహమాన్. ఆయన సంగీతం అందిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్తో నిర్మాత వెంకట సతీష్ కిలారు ఈ చిత్రాన్ని ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. ఇక చరణ్ నుంచి ఓ రంగస్థలం తరహా ఓ న్యాచురల్ అండ్ రస్టిక్ డ్రామా రాబోతోందని అంతా అంటున్నారు. అంటే రంగస్థలం ఎంత పెద్ద హిట్ అయిందో, చరణ్ కెరీర్లో ఎంత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టరో మనకు తెలియదు కాదు. సో అటువంటి టైప్ ఆఫ్లోనే ఈ చిత్రాన్ని కూడా సుకుమార్కి ఒక ప్ర ప్రధాన శిష్యుడైనటువంటి బుచ్చిబాబు కూడా ఈ చిత్రానికి దర్శకత్వం వహించబోతున్నారు. అంత అద్భుతంగా స్క్రిప్ట్ కూడా రాసుకుంటున్నారు అంటున్నారు. అంతేకాదు ఈ చిత్రానికి సంబంధించి కూడా చాలా చాలా రకాలైనటువంటి బజ్లు వినబడుతూ ఉన్నాయి. చాలా చాలా గాసిప్స్ అనుకోవచ్చు అండ్ చాలా చాలా జరిగేవని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఈ చిత్రానికి సంబంధించి బుచ్చిబాబు సానా నాలుగేళ్ల నుంచి స్క్రిప్ట్ రాసుకుంటున్నారని ఆల్రెడీ మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం. అంతేకాకుండా ఈ చిత్రంలో మరొక interesting point and interesting buzz ఏమిటంటే ఈ చిత్రానికి సంబంధించి ఈ చిత్రానికి సంబంధించి మరో స్టార్ హీరో కూడా నటించబోతున్నట్టు ఇందులో. మరి ఆ స్టార్ హీరో ఎవరు? చరణ్తో ఆల్రెడీ విషయంపై డైరెక్టర్ బుచ్చిబాబు డిస్కస్ చేశాట. దానికి సంబంధించి చరణ్ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చిందట. బట్ ప్రస్తుతానికైతే మూవీ యూనిట్ అలాగే డైరెక్టర్ బుచ్చిబాబు ఆ విషయాన్ని మాత్రం చాలా సీక్రెట్గా పెట్టారు. నెక్స్ట్ స్టార్ హీరో ఎవరు ఈ మూవీలో నటించబోతున్నారు అన్నది. ఏదేమైనా కూడా మనం చరణ్ నుంచి అండ్ బుచ్చిబాబు నుంచి మరో రంగస్థలం లాంటి రస్టిక్ డ్రామా అయితే చూడబోతున్నామని మాత్రం చాలా క్లియర్ కట్గా తెలుస్తోంది.